కోవూరు షుగర్ ఫ్యాక్టరీ సమావేశాన్ని జయప్రదం చేయండి. చెరుకు రైతుల సంఘం నాయకుల పిలుపు. నెల్లూరు జిల్లాలో కోవూరు, కావలి, నెల్లూరు నియోజకవర్గాల పరిధిలో 15 మండలాల్లోని రైతులు ఆర్థికాభివృద్ధికి షుగర్ ఫ్యాక్టరీ ఎంతగానో తోడ్పాటిచ్చింది. ఎన్నికైన పాలక వర్గాలు లేకుండా చేసి అధికారుల పాలనలోకి తెచ్చిన గత ప్రభుత్వాల నిర్వాకంతో ఫ్యాక్టరీ మూతపడింది. మూతపడిన నాటి నుండి ఫ్యాక్టరీ తెరిపించాలని చెరుకు రైతుల సంఘం ఆందోళన చేస్తుంది. గత 20 సంవత్సరాల నుండి ప్రతి ఎన్నికల సమయంలో అప్పటి అధికార ప్రతిపక్ష నాయకులు తాము అధికారంలోకి వస్తే సహకార రంగంలోనే ఫ్యాక్టరీని తెరిపిస్తామని వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో విలువైన ఫ్యాక్టరీకి చెందిన 124 ఎకరాలను కారు చౌకగా కొట్టేయాలని ప్రయత్నం చేశారు. చెరుకు రైతుల సంఘం ఆ ప్రయత్నాలను ఆపుచేస్తూ న్యాయస్థానాలలో ఉత్తర్వులు తెచ్చింది. 2019లో జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి అమలు చేయలేదు. 2024 ఎన్నికల్లో చంద్రబాబు అధికారంలోకి రాగానే ఫ్యాక్టరీ తెరిపిస్తానని హామీ ఇచ్చారు. అమలు చేయకపోగా విజిబిలిటీ లేదని ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పగించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ప్రకటన చేశారు. దీనిపై భవిష్యత్ కార్యాచరణ కోసం 24వ తేదీ షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో జరిగే సదస్సులో షేర్దారులు, రైతులు, ఫ్యాక్టరీ అభివృద్ధి కోరే వారందరూ పాల్గొనాలని విలేకరుల సమావేశంలో పాల్గొన్న నాయకులు కోరారు. 24వ తేదీ జరిగే దానిలో ఆల్ ఇండియా చెరుకు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి రవీంద్రన్, రాష్ట్ర చెరుకు రైతుల సంఘం కార్యదర్శి సూర్యనారాయణ మరియు జిల్లా నాయకులు పాల్గొంటారని తెలియజేశారు. చెరుకు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి గండవరపు శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో చెరుకు సంఘం జిల్లా అధ్యక్షుడు భిల్లా రఘురామయ్య, రైతు సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రేపు 24వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో షేరుదారులు, రైతులు, ఫ్యాక్టరీ శ్రేయస్సు కోరే వాళ్ళందరితోటి కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చెరుకు రైతుల సంఘం, చెరుకు రైతుల సంఘంతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈ సందర్భంలో ఈ సమావేశానికి ఆల్ ఇండియా చెరుకు ఫ్యాక్టరీ సంఘం, చెరుకు రైతుల సంఘం జనరల్ కార్యదర్శి రవీంద్రన్ గారు, మన ఆంధ్రప్రదేశ్ చెరుకు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ గారు, మన నెల్లూరు జిల్లా రైతు సంఘ నాయకులు కానివ్వండి, చెరుకు రైతుల నాయకులు కానివ్వండి, చెరుకు రైతులు అందరూ కూడా పాల్గొంటారు. కావున ఈ ఫ్యాక్టరీ పరిధిలో 15 మండలాలు ఉన్నాయి, 250 దాకా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, ఒక 4000 మంది షేరుదారులు ఉన్నారు. వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, రేపు 24వ తేదీ ఉదయం 10 గంటలకల్లా షుగర్ ఫ్యాక్టరీ ఆవరణ మన అందరం కూడా సమావేశం అయితే అక్కడ కూర్చొని ఈ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పగించే సందర్భంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలని చర్చించి మనం ఏం చేయాలో నిర్ణయించుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి 24వ తేదీ జరిగే సమావేశంలో రైతాంగం అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేసేదానికి ఈ సమావేశాన్ని ప్రధానంగా ఏర్పాటు చేశాం.
మా చెరుకు రైతు సంఘం వైపు నుండి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే, ఈ షుగర్ ఫ్యాక్టరీ 124 ఎకరాల్లో 13 సంవత్సరాలుగా మూతేసే పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తారని చెప్పాడు, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొంతకాలం కొనసాగించారు, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాగ్దానం చేసింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈరోజు ఈ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పచెప్పి అక్కడ మేము పరిశ్రమలు నెలకొల్పుతామని చెప్తున్నారు. ఈ 124 ఎకరాల విస్తీర్ణంలో ఉండబడే ఈ ఫ్యాక్టరీ ఆవరణం ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం 650 కోట్లు విలువ చేసేటటువంటిది సాధారణమైన మార్కెట్ వాల్యూ. దీన్ని మేము ఎందుకు వద్దు అని వ్యతిరేకిస్తున్నాము మా సంఘంగా అంటే, కారణం ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికే 36,000 ఎకరాలు ఏపీఐఐసికి అప్పగించి వారు ఆ 38,000 ఎకరాలని యజమానులుగా తీసుకున్న వాళ్ళు ఏ ఫ్యాక్టరీలు పెట్టకుండా అవి మైదానాలు అడవులుగానే మిగిలిపోయి ఉన్నాయి. 38,000 ఎకరాల్లో ఈ ప్రభుత్వం ఎలాంటి పరిశ్రమలు పెట్టకుండా ఇంత విలువైన టౌన్కి అతి సమీపంలో ఉన్న అపారమైన వనరులు కలిగిన 10,000 మందికి బ్రతుకు తెరువు చూపించే ఈ ఫ్యాక్టరీ ఆవరణం మీద ప్రభుత్వం కన్ను పడింది అని మేము భావిస్తున్నాం.